మెడికల్ కాలేజీల పీపీపీ విధానానికి వ్యతిరేకంగా వైసీపీ ఎమ్మెల్సీలు శాసన మండలి ఆవరణలో నిరసన వ్యక్తం చేశారు. పేదల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని గత వైసీపీ ప్రభుత్వం పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చిందన్నారు మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ. రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలతో ఐదు మెడికల్ కాలేజీలు పూర్తి చేశామని ఆయన తెలిపారు. మెడికల్ కాలేజీల పీపీపీ విధానం నిర్ణయం వెనక్కి తీసుకునే వరకు వైసీపీ పోరాటం కొనసాగుతుందని బొత్స సత్యనారాయణ స్పష్టం చేశారు.
ఈ ప్రభుత్వం వచ్చి ఈ కళాశాలను ప్రైవేట్ పరం చేస్తాం, పీపీపీ మోడల్ అని ఒక విధానాన్ని తీసుకొచ్చింది. ఎంత దౌర్భాగ్యమండి, ఎంత దోపిడీ విధానం అండి ఇది. పేదవాడి తాలూకు ఆరోగ్యం అక్కర్లేదా అండి? మీ సొంత కోసం, మీ స్వలాభం కోసం, మీ దోపిడీ కోసం, మీ అవినీతి కోసం ఈ కార్యక్రమాన్ని చేయడం సమంజసమా అండి? ఇవాళ రాష్ట్రంలో ఎన్ని మెడికల్ కళాశాలలు ఉన్నాయో చూడండి, ప్రైవేట్ మెడికల్ కళాశాలలు ఎక్కడైనా సరే ఉచితంగా ఏ పేదవాడికైనా వైద్యం చేస్తారా అడగండి, కొనుక్కోండి. ఈ ప్రభుత్వం వచ్చి.